Hi friends, last Monday వేదాంశ్కి సింహాచలంలో తలనీలాలు ఇచ్చాము. ఆల్రెడీ ఫస్ట్ గుండు మేము తిరుపతిలో ఇచ్చాము. ఇది సెకండ్ టైం అన్నమాట. అందరూ చాలా కూల్గా ఉన్నారు. మా వారేమో టికెట్ తీసుకోవడానికి లైన్లో ఉన్నారు. బట్ నేనైతే భయపడతానే ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ వేదాంశ్కి తిరుపతిలో తీయించినప్పుడు కట్ అయిపోయింది. స్టార్టింగ్లోనే కట్ అయిపోయి చాలా బ్లడ్ పోయింది. అప్పుడు చిన్నపిల్లాడు కాబట్టి నవ్వుతూ తీయించుకున్నాడు. బట్ ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాడు కదా, ఎలా తీయించుకుంటాడో ఏంటో అని కొంచెం టెన్షన్ ఉండే. బట్ వాడిని పడుకోబెట్టడానికే మాక్సిమం మేము ట్రై చేసాం. కానీ మేము ఎంత ట్రై చేసినా వాడైతే పడుకోలేదు. చూసారుగా, మా మరిది గారు ఎత్తుకోవడం, మా వారు బుజ్జగించడం, ఎంత జోక్ కొట్టినా పడుకోలేదు. అసలు మరి ఎలా చేద్దాం అని డిస్కషన్ చాలాసేపు నడిచింది. నేనైతే గుండు తీయక ముందు కొంచెం వీడియో తీసుకున్నాను జుట్టుతో ఉన్నప్పుడు. వేదాంశ్కి హాయ్ చెప్పమంటే చూస్తున్నాడు అనమాట దిక్కులు, ఏంటి కొత్తగా ఉంది ప్లేస్ అని. ఫైనల్లీ ఎలా అయితే చేయిద్దాం అని చెప్పి ఏడిస్తే ఏడ్చాడని చెప్పి కూర్చోబెట్టుకున్నారు మా వారు. స్టార్టింగ్లో కొంచెం అటు ఇటుగా చూశాడు. ఇంకా స్టార్ట్ చేయకముందే అలా చూస్తూ చూస్తూ ఇంక ఏడుపు మొదలు పెట్టేశాడు అనమాట. నాకేంటంటే వాడు ఒక్కసారిగా అంత పెద్దగా గుక్కబెట్టి ఏడ్చేసరికి మళ్ళీ లాస్ట్ టైం తిరుపతిలానే ఏమైనా అవుతుందేమో, మళ్ళీ కట్ అవుతుందా, బ్లడ్ వస్తుందా అన్ని ఆలోచనలు వచ్చాయి. చూడండి ఎంత బెదిరిపోతూ వాళ్ళ డాడీని పట్టేసుకుని తడిమేసుకుని, మామూలుగా అయితే లేదు. నేనైతే వాడికన్నా ఎక్కువ టెన్షన్ పడ్డాను. వాడికి తల తడిపేటప్పటికే అర్థమైపోయినట్టుంది వీళ్ళు నన్ను ఏదో చేసేస్తున్నారు అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ అయితే ఇచ్చాడు. చాలా అంటే చాలా భయపడిపోయాడు పాపం. వాళ్ళ డాడీ చాలా వరకు ట్రై చేశారు వాడిని హ్యాండిల్ చేయడానికి. తలనీలాలు తీసిన అతను కూడా చాలా అంటే చాలా ఓపికగా ఉన్నారు. చిన్నపిల్లాడు కదా, వాడు ఏడుపు చూసి అతను కూడా చాలా అంటే అతనికి చెయ్యి వణికింది. మధ్యలో నాకు భయం వేసింది, కానీ బాగానే తీశారు. ఫుల్ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే వేదాంశ్ చాలా అంటే చాలా ఏడ్చేశాడు. కాళ్ళు చేతులు సరిగ్గా ఉంచకుండా తోసేస్తున్నాడని చెప్పి ఇంకా నేను కూడా వీడియో ఆఫ్ చేశాను. ఇంకా మా తోటికోళ్ళు, నేను, మా మరిది గారు ముగ్గురు కాదు నలుగురు, వాళ్ళ డాడీతో నలుగురు పట్టుకుని గుండు చేయించాము చాలా కష్టపడి. మధ్యలో మా వారు సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతున్నారని మా మరిది గారు కూర్చోబెట్టుకున్నారు. గుండె అయితే అయిపోయింది. గంధం పూయించాం వేదాంశకి, ఎందుకంటే తిరుపతిలో గంధం పూయించి నామాలు పెట్టించి ఫోటో తీద్దాం అనుకున్నాం. కానీ ఆల్ ఆఫ్ the sudden కంగారు కంగారు అయిపోయిందని చెప్పి తీయించలేదు. అందుకే సింహాచలంలో పంచి కట్టి చక్కగా గంధం రాయించి నామాలు పెట్టించాము. పిక్ అయితే దిగాం, కానీ ఫ్యామిలీ పిక్ దిగాము. వేదాంశ్కి విడిగా అయితే ఫోటో తీయలేదు, ఎందుకంటే తీయించే టైంకే వాడు నామాలు చెరిపేసుకున్నాడు. అందుకే వాడికి సింగిల్ పిక్ తీయించలేదు.
కానీ గుండె తీయించడం కాదు కానీ ఫుల్గా ఏడుపు ఏడుపు. ఆ రోజంతా కొంచెం భయపడుతూనే ఉన్నాడు. వేదాంశ్కి నామం పెట్టించిన తర్వాత ఆ బొట్టు పెట్టే ఆవిడ మమ్మల్ని కూడా బొట్టు పెట్టుకోమని అడిగారు. మేము కూడా బొట్టు పెట్టించుకున్నాం. మేమేమో ఆ గంధం ఎప్పుడు ఆరుతుందా, దర్శనానికి వెళ్దాం, ఎండ ఎక్కువగా ఉంది, వేదాంశ్ ఏమో ఏడుపు ఆపితే బాగున్నని ట్రై చేస్తున్నాం వాడిని నవ్వించడానికి. ఎంత ట్రై చేసినా వాడైతే మాత్రం చాలా చాలా అంటే చాలా భయపడిపోయాడు. వాడు ఏడుస్తానే ఉన్నాడు ఇంటికి వచ్చినంత వరకున. వన్స్ బైక్ ఎక్కిన తర్వాత వాడు ఏడుపు ఆపాడు, అమ్మయ్య ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా అన్నట్టుగా. ఇంకా వాళ్ళ బాబాయ్ దగ్గర నుంచి వాళ్ళ డాడీ ఇచ్చుకున్నారనమాట ఏడుపు ఎంతటికి ఆపకపోయేసరికి. మెయిన్ ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే, వేదాంశ్ సింహాచలంలో గుండు ఇవ్వగానే నైట్ నన్ను వాళ్ళ డాడీని వదిలి వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు పాలకొల్లు వాళ్ళ పిన్ని బాబాయ్తో. వాడికి ఆ విషయం తెలియదు, అందుకే వాళ్ళ డాడీతో సరదాగా ఆడుకుంటున్నాడు. ఏదో వాళ్ళ పిన్ని బాబాయిని బస్ ఎక్కిచ్చేసి సెండ్ ఆఫ్ ఇచ్చేద్దాం అందుకే తీసుకెళ్దాం అనుకుంటున్నాడు. పాపం వాడికి తెలీదు వాళ్ళ పిన్ని బాబాయ్తో మేము పంపించేస్తున్నాం అని చెప్పి. బస్ స్టాప్లో ఆడుకుంటున్నాడు సరదాగా వాళ్ళ డాడీతో, వాళ్ళ బాబాయ్తో, పిన్నితో, నాతో. కరెక్ట్గా లాస్ట్ మండే వెళ్ళాడు. ఇప్పటికి 1 వీక్ అవుతుంది. చాలా మిస్ అవుతున్నాను నేను వేదాంశిని, చెప్పలేకపోతున్నాను నేనైతే. మా వారు బయటికి చెప్పుకోలేకపోతున్నారు. నేనైతే ఒక్కొక్కసారి వాడి ఫొటోస్ వీడియోస్ చూసి నాకు ఏడుపు వచ్చేస్తుంది. కానీ తప్పదు, ఎందుకంటే మా వారి జాబ్ వల్ల ఇక్కడ మేము వైజాగ్లో అత్తయ్య గారు, మావయ్య గారు, ఇంకా మా మరిది గారు, మా తోటికోడలేమో పాలకొల్లులో ఉంటున్నారు. మేమేమో ఇక్కడ వైజాగ్లో ఉంటున్నాము. వేదాంశ్ పుట్టాక ఫస్ట్ టైం 17 మంత్స్ అవుతుంది. 1.5 ఇయర్ వాడిని ఎప్పుడు వదలలేదు, వాడిని వదిలి ఉండలేదు నేను ఎప్పుడు. ఎప్పుడైనా ఎవరికైనా అంటే అత్తయ్య గారికి కానీ పాలకొల్లు వెళ్ళినప్పుడు లేదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ వదిలేసి ఏ షాపింగ్కైనా దేనికైనా ఒక్క పూట ఉన్నాను తప్పించి ఒక రోజు కూడా లేను వేదాంశ్ వదిలి. అలాంటిది ఇప్పుడు మేబీ ఉంటే 2 మంత్స్ లేదా 1 మంత్ ఉండాలి వేదాంశ్ వదిలి. అది చాలా అంటే చాలా కష్టంగా ఉంది. నేను అది చెప్తేనే నాకు కొంచెం ఎమోషనల్ అయిపోతున్నాను. కానీ 1 వీక్ అంటే కరెక్ట్గా 1 వీక్ కాబట్టి ప్రజెంట్ నేను కొంచెం బాగానే ఉంటున్నాను. బట్ చూడాలి తర్వాత అసలు ఉండగలనా లేదా, నేను వేదాంశ్ దగ్గరికి వెళ్ళిపోతానా లేదా వేదాంశ్ని ఇక్కడికి తీసుకొచ్చేస్తారా అనేది తెలీదు. ఇంతకు ముందు ఎప్పుడు నేను పంపించలేదు అత్తయ్య గారి దగ్గరికి. ఎందుకంటే అత్తయ్య గారు కొంచెం హెల్త్ బాగోదు. అదే కాకుండా అత్తయ్య గారు ఒక్కరే చేసుకోలేరు వేదాంశతో అని చెప్పి ఎప్పుడు వదలలేదు. బట్ మా మరిది గారికి రీసెంట్గానే పెళ్ళయింది. మా తోటికోడలు కూడా బాగా చూసుకుంటుంది వేదాంశని అని చెప్పి ధైర్యంతో పంపించాను. వాళ్ళు అక్కడ బాగా చూసుకుంటున్నారు. వాడు బాగానే ఉన్నాడు. ఎంత బాగున్నాడంటే అసలు వాళ్ళ డాడీని కానీ నన్ను కానీ అస్సలు వీడియో కాల్ చేసినా చూడట్లేదు. మమ్మల్ని మర్చిపోయినంతగా బాగున్నాడు. చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆడుకుంటున్నాడు, టైంకి తింటున్నాడు, అంతా బాగానే ఉంది. కాకపోతే బాబును వదిలి ఉండడం అంటే కొంచెం కొంచెం కాదు, చాలా కష్టంగా ఉంది నాకైతే. ఫస్ట్ టైం కదా ఈ అమ్మను వదిలి వాడు వెళ్ళడం అంటే ఏమైనా బెంగ పెట్టుకుంటాడేమో, లేదంటే సరిగ్గా తినడేమో, పడుకోడేమో. కొంతమంది పిల్లలు బెంగతో ఫీవర్ అది వచ్చేస్తుంది, చాలా డల్గా ఉంటారు. వేదాంశ్ కూడా అలా అయిపోతాడేమో, దగ్గర కూడా కాదు, లాంగ్ జర్నీ కదా, అసలు ఎలా ఉంటాడా ఏంటని చాలా అంటే చాలా ఆలోచనలతోటి నాకు వాడు ఇలా బస్సు ఎక్కగానే నాకైతే ఏడుపు వచ్చింది. బస్సు ఇలా వెళ్ళిందో లేదో నేను ఇంకా ఏడుస్తూ ఉంటే మా వారు అన్నారు, నువ్వు వాడిని పంపించక ముందే డిసైడ్ అవ్వాలి, పంపించాక ఏడవకూడదు, పంపించక ముందే నేను ఉండలేను, వాడిని వదిలి ఉండలేను, నేను నా వల్ల కాదు, నేను పంపించలేను అని చెప్పుంటే నువ్వు ఇప్పుడు ఇలా బాధపడేదానివి కాదు కదా. వాడిని పంపించేశాక నువ్వు ఇలా బాధపడడం మళ్ళీ మా అమ్మ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాధపడతారు, వాళ్ళు ఫీల్ అవుతారు కదా. అదేదో ముందే మా అమ్మ అడిగినప్పుడు నువ్వు ఉండగలవా లేదా అని అడిగినప్పుడు చెప్పుంటే బాగుండేది కదా, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు, నిన్ను కూడా బస్సు ఎక్కించేస్తాను అని అన్నారు. అనగానే ఇంకా మా వారు చెప్పింది కూడా కరెక్టే కదా అని చెప్పి నేను కొంచెం నాకు నేను నచ్చ చెప్పుకున్నాను. ఈ వీడియో వేదాంశ్ బస్సు ఎక్కక ముందు ఒక 10 మినిట్స్ ముందు తీసిన వీడియో. వాళ్ళ డాడీతో ఎంత హ్యాపీగా ఎలా ఆడుకుంటున్నాడో. రోజు 24 అవర్స్ నేను వేదాంశే ఉండేవారు, ఎక్కువ టైం స్పెండ్ చేసేవారిని. ఎందుకంటే వాళ్ళ డాడీ షిఫ్ట్ వైజ్గా వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఒక పూట అయితే తన ఇంటి దగ్గర ఉండరు. మిగతా వాళ్ళ డాడీ వచ్చాక మాత్రం బాగా ఆడుకుంటాడు. అట్లీస్ట్ ఆయన వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ వాడితో ఫుల్గా ఆడుకుంటారు. మళ్ళీ పడుకునేటప్పుడు కూడా ఇద్దరు కలిపి చాలా అంటే చాలా అల్లరి చేసేసేవారు. బెడ్ ఎక్కేసి మొత్తం నాకైతే పిచ్చి పిచ్చి చేసేసేవారు. అంత బాగా ఉండేది వాళ్ళ మధ్యన బాండింగ్. ఇప్పుడు సడన్గా నేను ఉండలేకపోతున్నాను, ఎందుకంటే తను జాబ్కి వెళ్ళిపోతారు, నేను ఒక్కరిదాన్నే ఉండాలి. వేదాంశ్ వెళ్ళిన 2 డేస్ తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఎందుకంటే వేదాంశ్ లేడు కదా, కొంచెం ఏదోలా అనిపించి డల్గా ఉంటున్నానని చెప్పి అమ్మ వాళ్ళతో ఉంటే కొంచెం సెట్ అవుతానని చెప్పి, అదే కాకుండా మా అన్నయ్య మ్యారేజ్ ఒకటి ఉంది. నేను మా వారు ఇంకా మా అన్నయ్య మ్యారేజ్కి ఇంకా రిసెప్షన్కి వెళ్ళి ఇంకా ఒక 3 డేస్ అయితే అక్కడ ఉన్నాను. 3 డేస్ ఉండి ఈరోజే వచ్చాను. అలా వీడియోస్, ఫొటోస్ చూస్తున్నాను వేదాంశ్వి. సడన్గా ఎందుకో నాకు ఇది ఎడిట్ చేసి పోస్ట్ చేయాలనిపించింది. వాళ్ళ డాడీతో ఎంత బాగా ఆడుకుంటున్నాడో, ఆ స్మైల్ చాలు, వేదాంశ ఆ స్మైల్ చూస్తే చాలు, అంత ఎంత టెన్షన్ ఉన్నా సరే పోతుంది, అంత హ్యాపీ అనిపిస్తుంది. అలాంటిది ఇప్పుడు వేదాంశని నేను డైరెక్ట్గా కాకుండా వీడియో కాల్స్లో చూస్తున్నాను. చూసినా సరే బాబు మన దగ్గర ఉండడం వేరు, వీడియో కాల్లో చూసి ఆనందపడడం వేరు అనిపించింది నాకైతే. వేదాంశ్ నాతో ఉన్నప్పుడు ఏంటంటే బాగా అల్లరి చేసేసి, నాకు కోపం తెప్పించేసి, విసిగించేసి, ఒక పనికి 2-3 పనులు పెట్టేసి, బాబోయ్ ఎలాగా ఈ పిల్లాడు ఇప్పుడే అల్లరైతే పోను పోను పెద్ద అయ్యే కొలది నేను వీడి అల్లరిని తట్టుకోగలనా అనిపించేది. ఇప్పుడు ఆ అల్లరిని మిస్ అవుతున్నాను నేను. వేదాంశ్ని చాలా మిస్ అవుతున్నాను. వేదాంశ్ దగ్గరికి నేను వెళ్దామా అంటే మా వారికి ఈ మధ్యన కొంచెం హెల్త్ అది బాగోట్లేదు, తను ఎక్కడ ఇబ్బంది పడతారా అని నేను వెళ్ళలేకపోతున్నాను. అప్పటి నుంచే వాళ్ళ డాడీతో ఆడుతున్నాడు కదా, నేను కూడా ఎత్తుకుందామని తీసుకున్నానో లేదో అలా బస్సు వచ్చేసింది. నేను వేదాంశ్ని ఇచ్చుకున్న 2 మినిట్స్కే బస్సు వచ్చేసింది. ఇంకా లేట్ అయిపోతుందని మా మరిది గారు అయితే వేదాంశ్ని ఇచ్చుకున్నారు. వాడికి ఫస్ట్ ఏం అర్థం అవ్వలేదు, బస్సులోకి వెళ్తుంటే మేము వస్తున్నాం అనుకున్నట్టున్నాడు. అలా షాక్ అయి చూశాడు. ఈలోగా లోపలికి తీసుకెళ్ళిపోయారు మా మరిది గారు, ఎక్కడ ఏడ్ చేస్తాడా అని చెప్పేసి. బస్సు వెళ్ళిపోయింది, మేము ఇంటికి వచ్చేసాం.